హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసి నా morning routine vlog అనమాట. ఇక ఉదయమే 5:30 6కి లేచేస్తానండి. లేచేసి ఫస్ట్ బయట అయితే అంతా చిమ్మేసి నీళ్ళు పట్టేసి మొక్కలకి అంతా ఇక బయట ముగ్గు పెట్టేసేసి వస్తాను. తర్వాత ఇంకా ఇంట్లో కూడా మాప్ పెట్టేసుకొని మొత్తము అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక పిల్లలు లేపేస్తానండి. ఇంకా పిల్లలు లేచిన తర్వాత బెడ్ అదంతా కూడా సర్దేసుకుంటున్నాను. సండే టైంలో అయితే పిల్లలే మొత్తం బెడ్ అంతా నీట్గా చేసేస్తారండి. ఇంకా మిగతా టైంలో స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా నేనే సర్దేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వచ్చేసి లాస్ట్ అనమాట స్కూల్కి. ఇషానికి ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చేశారు. ఇంకా హంసనీకి ఈరోజు లాస్ట్ ఎగ్జాము. ఇంకా ఎగ్జామ్ అయిపోతే ఇంకా ఈరోజు నుండి హాలిడేస్ అనమాట. సో తను కూడా లేచేసింది, ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే బెడ్ అది అంతా కూడా సర్దేస్తున్నాను. ఇప్పుడైతే టైము 7 అలా అయిపోయిందండి. 6కే మొత్తం బాగా తెల్లారిపోయినట్టు అనిపించేస్తుంది బయటికి వెళ్ళి చూడంగానే. ఇప్పుడు ఎండల కాలం కదా, తొందరగా తెల్లవారిపోతుంది. ఇక బెడ్షీట్స్ అన్నీ కూడా సర్ది పెట్టేశాను. ఫస్ట్ ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకుంటానండి. తర్వాత బెడ్రూమ్ ఒకటి తర్వాత పెట్టేస్తాను. ఇక్కడ గమనించారా, మేము ఏసీ రూమ్లో కుండ పెట్టుకున్నామండి, వాటర్ చల్లగా ఉంటాయి అని చెప్పేసి. ఫ్రిడ్జ్లో అయితే మేము బాటిల్స్ పెట్టామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా లేవంగానే పిల్లలు అది స్నానం చేసిన తర్వాత బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేస్తున్నానండి. ఇక్కడైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. ఇక నా టిఫిన్ అన్నీ అయిపోయేలోపు బట్టలు అయితే అయిపోతాయి, తర్వాత ఆరేస్తానన్నమాట. ఇక బట్టలు వేసిన తర్వాత ఇక హంసినికి టైం అయిపోతుంది స్కూల్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేసి ఇచ్చేస్తున్నానండి. ఇషానీని అడిగితే కాసేపు ఉండి తింటాను, అది ఎలాగో ఇంట్లో ఉంటుంది కదా, సో తర్వాత తింటాననింది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే హంసినికి వేసి ఇచ్చేస్తున్నాను.
ఇక హంసినికి ఒక ఎగ్జామ్ అయిపోతే ఇంకా హాలిడేస్ అనమాట. ఇంకా ఇంట్లో యుద్ధం మొదలు, రిమోట్ కోసం కొట్లాడుతూనే ఉంటారండి. మీ పిల్లలు కూడా అంతేనా? మీ ఇంట్లో కూడా? మా ఇంట్లో అయితే అంతేనండి. చిన్న చిన్న వాటికి ఇంకా పోట్లాడుతూనే ఉంటారండి ఇద్దరు. దాని వస్తువులు ఇది తాకకూడదు, దీని వస్తువులు అది తాకకూడదు, ఒకటే ఫైటింగ్ అనమాట. ఇంకా వాళ్ళని అరవలేక ఇంకా నాకు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. భయం వేస్తుందండి వీళ్ళకి హాలిడేస్ అంటే. మనకి ఎంజాయ్మెంట్ ఏమో కానీ వీళ్ళతో భయం వచ్చేస్తుంది పిల్లలతో. ఇగోండి చట్నీ పట్టించేసి దోశ అయితే ఇచ్చేసినాను. ఇది వచ్చేసి చట్నీ పచ్చిమిర్చి చట్నీ అండి, చాలా బాగుంటుంది. టమాటోలు, పచ్చిమిర్చి, ఆనియన్ ఉడకపెట్టేసి, ఆయిల్ అవసరం లేదండి, జస్ట్ మనము వాటర్ వేసేసి ఉడకపెట్టేసి తర్వాత చల్లారాక కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే, చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ హంసినికి అయితే దోశ వేసి ఇచ్చేస్తున్నాను. ఇక ఉదయం లేవంగానే నేను కొంచెం లెమన్ వాటర్ తాగుతానండి, అది అలవాటు అయిపోయింది. ఫస్ట్ లేస్తూనే బ్రష్ చేశాక కొంచెం లెమన్ వాటర్ అది తాగేశాక తర్వాత కొద్దిగా గ్యాప్ తీసుకొని తర్వాత టిఫిన్ అయినా తింటాను, లేదంటే ఈ సమ్మర్ కదా రాగి జావా అలాంటివి తాగేస్తాను. గొండి దోశ అయితే ఇచ్చేస్తున్నాను పాపకి. ఇంకా పాప తినేలోపు నేను ఇక్కడైతే కాఫీ పెట్టుకుంటున్నానండి. లేవంగానే లెమన్ వాటర్ తాగేస్తాను కదా, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఇప్పుడు కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇప్పుడు 7:30 అయిపోయిందండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా కాఫీ తాగేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. గొండి మన చెట్టుకు పూసిన మందార పువ్వులు ఒకప్పుడు చాలా పూసేవండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, పూలు తక్కువే పూస్తున్నాయి. లేదంటే మనకి 20-30 పూలు దాకా కూడా వచ్చేస్తాయి ఒకసారి. ఇప్పుడైతే కొంచెం తక్కువే లేండి, 10-15 లేదంటే ఒక 6-7 అలా పూస్తున్నాయి పూలు. ఇంకా పూలన్నీ పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం మార్నింగ్ స్కూల్ కాబట్టి మార్నింగ్ టైంలో హడావిడి ఉంటుంది, అందుకని చెప్పేసి పిల్లలు పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పూజ చేసుకుంటున్నాను. లేదంటే నార్మల్ టైంలో అయితే మార్నింగే చేసేసుకుంటాను, లేదంటే మా వారు చేసేస్తారు పూజ. మార్నింగ్ అయితే మా వారు కానీ నేను కానీ చేస్తాను. ఈవినింగ్ అయితే కంపల్సరీ నేను కానీ పిల్లలు కానీ చేపిస్తాను పిల్లలతో.
ఇలా పూజ చేసుకుంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో ధూపం కూడా వెలిగిస్తానన్నమాట. మొత్తం అన్ని రూమ్లో కూడా ధూపం పెట్టేస్తానండి. ఆ స్మెల్కి చాలా బాగుంటుంది. మైండ్ అంతా అదేదో పీస్ఫుల్గా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ ఒక విషయం చెప్పాలండి. చాలామంది చిన్న చిన్న సమస్యలకే కుంగిపోతూ ఉంటారు. మనం సమస్యల నుంచి ఎంత కుంగిపోయామంటే మనల్ని అంత వెంటాడుతూ ఉంటాయన్నమాట. సో సమస్యలను అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని పట్టుకొని మనము బాధపడ్డామంటే ముందుకు పోలేమండి. అవన్నీ తలుచుకుంటూ ఉంటే జీవితం అలాగే ఉంటుంది. కాబట్టి అవన్నీ మర్చిపోయి మనము ముందు లైఫ్ ఎలా జీవించాలా అన్నది నేర్చుకోవాలి. కొన్ని వాటి నుండి కొన్ని లైఫ్లో మనకి అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి, ఒడిదుడుకులు. అవన్నీ తట్టుకొని స్టాండర్డ్గా నిలబడినప్పుడే మనకి లైఫ్ అనేది సాఫీగా సాగుతుంది. మనం కృంగిపోయామనుకోండి, మన పిల్లలు కూడా అలాగే తయారైపోతారు. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు వాటిని అధిగమిస్తూ ముందుకు పోతూ ఉండాలి లైఫ్లో. కొందరు ఏంటంటే ఒకే విషయాన్ని పట్టుకొని అదేదో లైఫ్లో ఇక జరిగిపోతే అదే జరుగుతున్నట్టు భావించుకొని అదే ఇదిలో కుంగిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను నేను, ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచన చేయకూడదు. ఎప్పుడూ పాజిటివ్ మైండ్తోనే మనం ముందుకు పోయామంటే అన్నీ మంచి జరుగుతాయి. ఈరోజు లైఫ్ ఒకలా ఉండొచ్చు, రేపు ఇంకొక విధంగా ఉండొచ్చు. కాబట్టి ఎప్పుడూ లైఫ్లో వచ్చిన వాటిని అధిగమిస్తూ సంతోషమైన అలాగే బాధ అయినా కూడా సరిసమానంగా తీసుకుంటూ ముందుకు పోతూ ఉండాలి. అప్పుడే మనకి జీవితం అనేది సాఫీగా ఉంటుందండి. నేను చాలామందిని గమనించాను అనమాట. ఏదో లైఫ్లో ఒక్కసారి నెగిటివ్గా జరిగిపోయిందని చెప్పేసి అదే థింక్లోనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. ఇక తర్వాత వంట విషయానికి వస్తే ఈరోజు చింత చిగురు పప్పు చేస్తున్నానండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇక చింత చిగురు అయితే మార్కెట్లో బాగా అమ్ముతున్నారు. ఇక్కడైతే చటాకులో ఇస్తారండి. చటాకు వచ్చేసి 30 రూపీస్ చెప్పారు. నేను 2 చటాకులు తీసుకున్నాను, 50 రూపీస్ ఇచ్చేసి. కొద్దిగా పప్పుకేసాను, ఇంకొంచెం వచ్చేసి పచ్చడికని తీసి పెట్టేసుకున్నాను పక్కన. ఇగోండి ఇవి 2 చటాకులంట. పులుపు అయితే బాగానే ఉందండి. ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి, ఇప్పుడిప్పుడే చింత చిగురు వస్తుంది కదా, మనం బేరాలు ఆడలేం వాళ్ళతో. అప్పటికే 30 రూపీస్ చెప్పిందనమాట. నేను 2 చటాకులు 50 రూపీస్కి అడిగాను, ఇచ్చింది. ఎండు చింతాకైతే బాగుంటుందండి. ఇక్కడైతే ఎక్కడ దొరకట్లేదు. ఎండు చింతాకైతే మనకి పొడికి చాలా బాగుంటుంది.
అది కొంచెం ముదురుగా ఉంటుందన్నమాట ఎండు చింతాకు. ఈ పచ్చి చింతాకు అయితే ఓన్లీ పప్పుకు కానీ పచ్చడికి కానీ బాగుంటుంది, పొడికి అంత బాగోదు. ఇది ఎండబెట్టినా కూడా ఎంత ఎక్కువ రాదండి ఇది. ఇగోండి, ఆల్రెడీ కందిపప్పు ఉడకపెట్టేసాను. నేను కుక్కర్లో వేయలేదండి కందిపప్పు, తొందరగా ఉడికిపోయాయి అన్నమాట. ఈ కందిపప్పు బాగుందండి, నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. మనకి పెట్టిన ఒక 5 to 10 minutes అంతా మెత్తగా ఉడికిపోతుంది కందిపప్పు. అందుకనేసి కుక్కర్లో పెట్టలేదు. కుక్కర్లో పెట్టామనుకోండి మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇలా డైరెక్ట్గానే ఉడకపెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఇలా చింత చిగురు కొంచెం నలుపుకొని వేసుకోవటం వల్ల వాటిలో ఉన్న పుల్లలు తొందరగా వచ్చేస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే కారం వేసాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇది ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకుంటున్నాను. వేసేసి మూత పెట్టేసామంటే మనకి పప్పు ఒక 5 మినిట్స్కి రెడీ అయిపోతుంది. ఇక తర్వాత కందిపప్పు తేట తీసేసాను కదండి. చారుకి పప్పు ఉడకపెట్టేసేటప్పుడే దాంట్లోనే 2 టమాటోలు కూడా వేసాను. ఇంకా వాటిలో కొద్దిగా చింతపండు వేసేసి మెత్తగా నలిపేశాను. ఇక చారు అయితే పెట్టేశాను. సమ్మర్లో ఎన్ని కర్రీస్ చేసినా కూడా అస్సలు తినట్లేదండి పిల్లలు, మళ్ళీ నైట్కి అంతా మిగిలిపోతున్నాయి. అందుకే 2 డేస్ వన్స్ చారు పెట్టేస్తున్నాను. నిన్న కూడా చారు చేశాను కానీ అస్సలు తినలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా 2 డేస్ వన్స్ చారు అలా పెట్టేద్దాము అని అనుకుంటున్నాను. ఇక చారు అయితే పెట్టేశాను. దాంట్లో కొంచెం రసం పొడి అలాగే కొత్తిమీర కరివేపాకు వేసేసాను. ఇక అవన్నీ వేసాక గిన్నె చిన్నది అయిపోయింది అనిపించింది. మళ్ళీ అదంతా ఉడికిపోయి పైకి పొంగొస్తే అంతా స్టవ్ మీద పడుతుందని చెప్పేసి మళ్ళీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇగోండి, ఇంకా ఇక్కడైతే మామిడికాయ ముక్కల పచ్చడి చేస్తున్నానండి. యాక్చువల్గా పప్పు కని తెచ్చుకున్నాను కానీ ఇవి అంత పులుపు లేదండి, కొంచెం తీయగా ఉంది, పప్పుకైతే బాగోదు. అందుకని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను మిక్సీకి పట్టేసుకుంటానండి. ఎండు మిరపకాయలు తెచ్చేసుకొని ఒక రోజంతా ఎండలో పెట్టేసుకున్న తర్వాత మిక్సీలో మెత్తగా పట్టేసుకుంటాను. కొద్దిగా పసుపు కూడా వేసాను. పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు చేసుకొని ఈ మామిడికాయ ముక్కల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనకి బయట పెట్టుకుంటే ఒక 2-3 డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే 1 వీక్ అయినా కూడా నిలువ ఉంటుంది.
ఇప్పుడు కొద్దిగా మెంతిపిండి అలాగే ఒక 2 స్పూన్స్ ఆవపిండి వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నాకు గుర్తుకు రాలేదు, లేదంటే మీరు ఒకవేళ చేసుకునేటప్పుడు ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు ఇదంతా ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు దీనికంతా ఉప్పు కారం పట్టేటట్లు మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయిందండి. అలాగే చారు కూడా తెల్లిపోతున్నాయి. ఇలా చారు తెల్లేటప్పుడు కమ్మటి వాసన భలే ఉంటుందండి. ఇక్కడైతే పప్పు కొంచెం చిన్న గిన్నెకి తీసేస్తున్నానండి. చింత చిగురు పప్పుకి కొంచెం తెల్లగడ్డలతో తిరగమాత వేసుకుంటే నాకు చాలా ఇష్టము. నేను పిల్లలు తెల్లగడ్డ తింటాం కానీ మా వారు తినరనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా పక్కకైతే తీసి పెట్టేశాను. ఇప్పుడు పప్పుకి, రసంకి అలాగే పచ్చడికి తిరగమాత వేస్తున్నానండి. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడు ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు వేసాను. ఇప్పుడు కాసింత ఇంగు వేసానండి. ఇంగువ అయిపోయింది, తెచ్చుకోవాలండి, ఉండేది వేసేసాను. ఇప్పుడు తిరగమాత అయితే వేసేస్తున్నాను. ఇక తర్వాత మిగతా పప్పు కూడా తిరగమాత పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా పప్పుకు తిరగమాత వేసేటప్పుడు చింత చిగురు పప్పు కానీ గోంగూర పప్పు కానీ కొన్ని వాటిల్లో తెల్లవాయి వేస్తే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము. ఇక తర్వాత వడియాలు వేయిస్తున్నానండి. ఇవి వచ్చి అన్నం మిగిలింటే అన్నంతో వడియాలు పెట్టేశానండి, చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను. అలాగే ఎప్పుడైనా ఈ సమ్మర్లో అన్నం మిగిలినప్పుడు కొంచెం పుల్ల మజ్జిగ ఉంటాయి కదండి, పుల్ల మజ్జిగ వేసి అది దాంట్లోనే కొంచెం ఒక 2-3 పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా జీలకర్ర వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. కొంచెం మనకి లూజ్గా ఉండేటట్లు మనం దోసపిండి ఎలా అయితే కలుపుకుంటామో సో ఆ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని సన్నని మంట మీద ఒక 2 నిమిషాలు పొంగు వచ్చేటట్లు పెట్టేసిన తర్వాత చల్లారాక వడియాలు పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇలా అన్నం మిగిలినప్పుడు నేను ఇలాగే చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. కొద్దిగా అన్నం మిగిలినా కూడా పర్వాలేదండి, ఇంట్లోనే మనం ఫ్యాన్ గాలికే ఎండబెట్టేసుకోవచ్చు వీటిని, చాలా బాగుంటాయి. ఇలా సాంబార్లో కానీ పప్పులో కానీ నంచుకోవడానికి బాగుంటాయి. వేసుకునేటప్పుడు కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. పచ్చిమిర్చి అలాగే జీలకర్ర వేసాను. పుల్ల మజ్జిగ కూడా వేసుకుంటే అన్నంలోకి మిక్సీకి పట్టేటప్పుడు సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టేసామంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఉప్పు మిరపకాయలు వేయించుకుంటున్నాను. చాలా బాగుంటాయండి ఇట్లా పప్పులోకి ఈ ఉప్పు మిరపకాయ నంచుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయి.
ఇగోండి ఈరోజు మా ఇంట్లో వంటలు అనమాట. చింత చిగురు పప్పు, అలాగే చారు, మామిడికాయ ముక్కల పచ్చడి, అన్నీ సమ్మర్ స్పెషల్ అనమాట. ఇంకా సమ్మర్లో దొరికే చింత చిగురు పప్పు, అలాగే మామిడికాయ, ఇంకా ఇప్పుడంతా ఇవేనండి ఎక్కువ. ఏ సీజన్లో చేసుకోవాల్సిన వంటలు ఆ సీజన్లో చేసుకుంటేనే బాగుంటాయి. ఇంకా పాప కూడా ఎగ్జామ్ బాగా రాసిందంట అండి, ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా హాలిడేస్ స్టార్ట్ కదా, సో ఫుల్ హ్యాపీ. ఇంకా వస్తూనే ఆకలి అయిపోయింది, ఇంకా తనే పెట్టేసుకొని తింటూ ఉంది. ఇంకా ఇక్కడ చూసారా, మా పాప ఎప్పుడు అద్దానికి అతక్కబోతుందండి. దీన్ని ఎంత కంట్రోల్ చేసినా కూడా కంట్రోల్ కావట్లేదు. ఉండే పౌడర్ అంతా అయిపోగొట్టేస్తుంది అనమాట. రుద్దిందే రుద్దిందండి, అంత వైట్గా ఉన్నా కూడా దానికి పౌడర్ కావాల్సి వచ్చింది. ఇంకా బట్టలన్నీ కూడా నిన్న ఆరేసినవన్నీ ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంక ఇప్పుడు బట్టలు అయితే ఆరేసేయాలి, మిషన్కి అయితే అయిపోయాయి. ఇంకా ఇవన్నీ కూడా మడతలు పెట్టేసుకోవాలి. గొండి నేను తీసేటప్పుడు హెల్పింగ్కి వచ్చిందనమాట. ఇంట్లో ఉంటే వాళ్ళకు చెప్పకముందే ఒక్కోసారి చేస్తారండి, ఒక్కోసారి అయితే చెప్పినా చేయరనమాట. వాళ్ళకి తోచాలి పని చేయాలి అనేసి అప్పుడైతే బాగా చేస్తారు. కానీ ఒక్కోసారి అయితే ఎంత బ్రతిమిలాడినా కూడా పని చేయరండి బాబు. ఇది అండి ఇవాల్టి వ్లాగు. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మరొక వ్లాగ్లో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇవన్నీ మడత పెట్టేశామంటే అక్కడికి పని అయిపోయినట్టు. బాయ్ అండి.